breaking news చూస్తున్నాం. నేడు స్పీకర్ ఎదుట విచారణకు ఫిరాయింపు ఎమ్మెల్యేలు హాజరు కానున్నారు. గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని తెలంగాణ స్పీకర్ విచారించనున్నారు. రైట్, ఇటు నేడైతే స్పీకర్ ఎదుట విచారణకు ఫిరాయింపు ఎమ్మెల్యేలైతే హాజరు కానున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, ముఖ్యంగా గూడెం మహిపాల్ రెడ్డి అలాగే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఈ రోజు అయితే తెలంగాణ స్పీకర్ విచారించినట్టుగా తెలుస్తుంది. వారిని అప్డేట్స్ ఏంటి?
ఎస్ శాలిని, కొద్దిసేపటి క్రితమే అసెంబ్లీ స్పీకర్ కార్యాలయంలో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల్ నుంచి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఆయన గెలిచారు. ఆయన ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. అదేవిధంగా పటాన్చెరు నియోజకవర్గం నుంచి గూడెం మహిపాల్ రెడ్డి 2023 శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన వ్యక్తి, ఆయన అధికార కాంగ్రెస్ గూటికి వెళ్ళారు. అయితే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపైన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా ఫైట్ చేస్తూనే ఉంది. దానిలో భాగంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఖచ్చితంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపైన 3 నెలల్లో స్పీకర్ చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పేసి స్పీకర్కి అనేక సార్లు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు కలిసి విజ్ఞప్తి చేశారు. సో దానిలో భాగంగానే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా గద్వాల ఎమ్మెల్యేగా గెలిచినటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, పటాన్చెరు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గూడెం మహిపాల్ రెడ్డి, వీళ్ళిద్దరు కూడా కొద్దిసేపటి క్రితమే అసెంబ్లీ స్పీకర్ కార్యాలయంలో స్పీకర్ ముందు విచారణకి హాజరయ్యారు. అయితే వారిని క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు స్పీకర్. ఉదయం 10 గంటలకు అసెంబ్లీలో ఉన్నటువంటి స్పీకర్ కార్యాలయంలో స్పీకర్ ముందు విచారణకి హాజరైనటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి సో 12 గంటల వరకు కూడా దాదాపు అంటే ఉదయం 10 గంటలకు హాజరైతే 12 గంటల వరకు అంటే 2 గంటల పాటు కూడా ఈ యొక్క పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలని క్రాస్ ఎగ్జామినేషన్ స్పీకర్ చేయనున్నారు. అయితే ఈ యొక్క క్రాస్ ఎగ్జామినేషన్లో ఆ ఇద్దరు కూడా అంటే గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరు కూడా ఎటువంటి సమాధానం స్పీకర్కి చెప్పబోతున్నారు అనేది కొంత ఆసక్తి. అయితే ఈ యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుతున్నప్పుడు ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రమే ఉంటారు. వారితో పాటుగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కొందరు అడ్వకేట్స్ ఉంటారు, స్పీకర్ ఉంటారు. అయితే ఈ యొక్క క్రాస్ ఎగ్జామినేషన్లో గతంలో పార్టీ ఫిరాయించినటువంటి ఆధారాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు స్పీకర్కి అందజేశారు. సో ఇవన్నీ కూడా పార్టీ ఫిరాయించారు కాబట్టి మీ పైన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు కంప్లైంట్ చేశారు. సో ఏం సమాధానం మీరు చెప్తారనేది మొదటి ప్రశ్న స్పీకర్ వాళ్ళని వేసే అవకాశం ఉంది. సో ఆ ప్రశ్నకి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా గూడెం మహిపాల్ రెడ్డి ఎటువంటి సమాధానం స్పీకర్కి ఇస్తారనేది ఇప్పుడు కొంత ఆసక్తి. ఎందుకంటే పార్టీ ఫిరాయించినట్టుగా కూడా ఆధారాలతో సహా రేవంత్ రెడ్డి సమక్షంలో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న విజువల్స్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విజువల్స్, అదేవిధంగా గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి విజువల్స్, కాంగ్రెస్ కండువా కప్పుకున్నటువంటి విజువల్స్, ఇవన్నీ కూడా ఆధారాలతో సహా స్పీకర్కి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఇచ్చారు. కాబట్టి సో అందుకు మీరు పార్టీ మారారా లేకపోతే ఎందుకు మారాల్సి వచ్చింది ఏంటనేది కూడా స్పీకర్ క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. సో ఆ క్వశ్చన్కి మరి ఏం సమాధానం చెప్తారనేది కూడా తెలియాలి. ఎందుకంటే గతంలో కూడా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన తర్వాత వారం రోజుల్లో సమాధానం చెప్పాలని అందులో పేర్కొన్నారు స్పీకర్. అయితే అప్పుడు వారు లిఖితపూర్వకంగా కొన్ని అంశాలు స్పీకర్కి చెప్పారు. మేము ఎక్కడా కూడా పార్టీ మారలేదు, మేము కప్పుకున్న కండువా కాంగ్రెస్ కండువా కాదు, అది మూడు రంగుల కండువా మాత్రమే, అభివృద్ధి కోసమే, మా నియోజకవర్గంలో అభివృద్ధి జరగడం కోసం మాత్రమే మేము సీఎంని కలిశామని చెప్పుకొచ్చారు. సో అప్పుడు ఈ అంశాలన్నీ కూడా చెప్పుకొచ్చారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా కొన్ని అంశాలు లేవనెత్తింది. బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా కొన్ని అంశాలు లేవనెత్తారు. సో వారు పార్టీ మారారు, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందని చెప్పేసి కూడా స్పీకర్ని కలిసి అనేక సార్లు రిక్వెస్ట్ లెటర్ కూడా ఇచ్చారు. సో అందుకు ఇప్పుడు స్పీకర్ క్రాస్ ఎగ్జామినేషన్ ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి సో ఇక బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి ఏం సమాధానాలు చెప్తారు, ఆ సమాధానాలకి స్పీకర్ సంతృప్తి చెందుతారా ఏంటి అనేది కూడా ఇప్పుడు ఒక ప్రశ్న. ఒకవేళ సంతృప్తి చెందకపోతే ఆధారాలు అన్నీ కూడా కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా వేటు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన స్పీకర్ 3 నెలల్లో చర్యలు తీసుకోవాల్సిందే, అంతేగాని ఈ విధంగా నాన్చొద్దు. ఎందుకంటే పదవీ కాలం పూర్తయిన తర్వాత చర్యలు తీసుకుంటే ఉపయోగం ఏముంది అనేది కూడా అనేక సార్లు సుప్రీంకోర్టు చెప్పింది. ఆపరేషన్ సక్సెస్ ఆ పేషెంట్ డెడ్ అనే తీరు సరైనది కాదని చెప్పేసి కూడా అనేక సార్లు చెప్పుకొచ్చింది. సో ఈ అంశాలన్నీ కూడా అందరికీ తెలుసు కాబట్టి సో సుప్రీంకోర్టు చెప్పినటువంటి ప్రకారం ఖచ్చితంగా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పేసి అనేక సార్లు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు స్పీకర్ని కలిసి విజ్ఞప్తి చేస్తూ వస్తున్నారు. కాబట్టి దానిలో భాగంగానే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు మొత్తం 10 మంది ఆ పార్టీ ఫిరాయించారు. సో బీఆర్ఎస్ పార్టీ నుంచి 2023 శాసనసభ ఎన్నికల సమయంలో వీరంతా గెలిచారు. అంటే ఖైరతాబాద్ నుంచి దానం నాగేందర్, అదేవిధంగా రాజేందర్ నగర్ నుంచి చూస్తే ప్రకాష్ గౌడ్, అదేవిధంగా బాన్సువాడ నుంచి చూస్తే పోచారం శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా భద్రాచలం నుంచి చూస్తే తెల్లం వెంకట్రావు, చేవెళ్ల నుంచి చూస్తే కాలె యాదయ్య, గద్వాల నుంచి చూస్తే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, పటాన్చెరు నుంచి చూస్తే గూడెం మహిపాల్ రెడ్డి, అదేవిధంగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్. సో వీళ్ళంతా కూడా బీఆర్ఎస్ పార్టీలో 2023 శాసనసభ ఎన్నికల సమయంలో కారు గుర్తుపైన గెలిచినటువంటి ఎమ్మెల్యేలు. సో పార్టీ ఓటమి తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని నెలలకే అధికార కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు కాబట్టి సో వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ పట్టుబడుతూ వస్తుంది. సుప్రీంకోర్టులోకి అనేక సార్లు వెళ్ళింది, సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. అదేవిధంగా వారిపైన చర్యలు తీసుకోవాల్సిందని చెప్పేసి కూడా పట్టుబట్టింది. కాబట్టి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో సో ఇప్పుడు పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలని క్రాస్ ఎగ్జామినేషన్ స్పీకర్ చేస్తున్నారు. సో ఈ యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ 2 గంటల పాటు జరగనున్నది. ఆల్రెడీ ఉదయం 10 గంటలకు అసెంబ్లీలో ఉన్నటువంటి స్పీకర్ కార్యాలయంలోకి ఇద్దరు ఎమ్మెల్యేలు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి స్పీకర్ కార్యాలయం ముందు విచారణకు హాజరయ్యారు. సో ఈ విచారణలో మరి ఏం సమాధానాలు ఇవ్వబోతున్నారు ఏంటనేది కూడా అన్ని కూడా నోట్ చేసుకునే అవకాశం ఉంటుంది. వారు చెప్పే ప్రతి సమాధానం సంతృప్తి స్పీకర్ చెందుతారా లేదా ఏంటనేది కూడా మనం నోట్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా ఏ విధంగా స్పీకర్ ముందుకెళ్లే అవకాశం ఉంటుందనేది కూడా తెలిసే అవకాశం ఉంది. ఇంకా మిగిలిన ఇంకో ఐదుగురు బీఆర్ఎస్ పార్టీకి గెలిచి అధికార కాంగ్రెస్ గుడిలోకి వెళ్ళినటువంటి మిగిలిన కొందరు ని కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం ఉంది. చేవెళ్ల నుంచి గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి కాలే యాదయ్యని నెక్స్ట్ క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా భద్రాచలం లో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుని కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం ఉంది. పోచారం శ్రీనివాస్ రెడ్డిని కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా జగిత్యాల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సంజయ్ని కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం ఉంది. సో ఇలా అందరినీ కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత స్పీకర్ ఫర్దర్గా ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది కూడా కొంత ఆసక్తి. సో ఏదేమైనా సరే 2 గంటల పాటు యొక్క విచారణ అయితే కొనసాగనుంది. సో ఆల్రెడీ స్పీకర్ కార్యాలయంలోకి ఆ యొక్క ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఆల్రెడీ వెళ్ళారు. క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. సో మనకి సమయం 11:14 అవుతుంది. సో మరో మనకి 45 నిమిషాల పాటు కూడా ఈ యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ జరిగే అవకాశం ఉంది. 12 గంటలకి ముగుస్తుంది. ముగిసిన తర్వాత ఈ యొక్క పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు ఏమైనా మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారా, స్పీకర్కి మేమేం సమాధానం చెప్పాము ఏంటనేది కూడా వివరించుకునే ప్రయత్నం చేస్తారా, లేకపోతే అక్కడ నుంచి నేరుగా వెళ్ళిపోతారా అనేది కూడా మనకి తర్వాత తెలిసే అవకాశం అయితే ఉంది. సో ఏదేమైనా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలని క్రాస్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత పూర్తయిన తర్వాత స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది కూడా కొంత ఆసక్తి. సో ఏదేమైనా సుప్రీంకోర్టు చెప్పినటువంటి ప్రకారం ఖచ్చితంగా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలపైన చర్యలు తీసుకోవాల్సిందే అని బీఆర్ఎస్ పార్టీ పట్టుబడుతుంది. దానిలో భాగంగానే 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయని కూడా బీఆర్ఎస్ పార్టీ సంకేతాలు ఇస్తూ వస్తుంది. దానిలో భాగంగా 10 నియోజకవర్గాల ఉప ఎన్నికలతో పాటుగా మన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కూడా వస్తుంది కాబట్టి కేడర్ అందరూ కూడా సన్నద్ధంగా ఉండండి అని చెప్పేసి కూడా సంకేతాలు ఇస్తూ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ 22 నెలల పాలనలో ప్రజలు ఎంతో ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రజా వ్యతిరేకత ఎక్కువగా ఉంది కాబట్టి రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీని పట్టం కడతారు, మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీని ఆదరించబోతున్నారు ప్రజలు. సో ఖచ్చితంగా మరోసారి ముఖ్యమంత్రిగా kcr ఉండబోతున్నారు, రాబోతున్నారు. సో అందుకు ఖచ్చితంగా కేడర్ సన్నద్ధంగా ఉండండి అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ అనేక సార్లు సంకేతాలు ఇస్తూ వస్తుంది. కాబట్టి సో చూడాలి మరి ఈ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల క్రాస్ ఎగ్జామినేషన్ పూర్తయిన తర్వాత స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారని కూడా సర్వత్రా కొంత ఆసక్తి.
Right, thank you Saidulu.